అండి, మా తెలంగాణలో 21st day రోజు వడి బియ్యం ఎలా పోసుకుంటారో చూడండి. ఇట్లా అందరికీ ఫస్ట్ బియ్యం పోసుకునే వాళ్ళకు కాళ్ళకు పసుపు పెడతారు, మగవాళ్ళకు కూడా పెడతారండి. మా తెలంగాణలో పసుపు పెట్టుకున్న తర్వాత ఇట్లా వడి బియ్యం కలిపి ఇందులో కుంకుమ, పసుపు ప్యాకెట్స్, ఇంకా కొబ్బరి, ఖర్జూర ప్యాకెట్ ముట్ట, తమలపాకులు అలా పెట్టి తర్వాత బియ్యం పోసుకునే వాళ్ళు పోసేవాళ్ళు ఇద్దరు కూడా తల మీద కర్చీఫ్ కానీ వాళ్ళు కానీ వేసుకున్న తర్వాత వాళ్ళకు బొట్టు పెడతారు. పెట్టిన తర్వాత ఇడాలిస్తారు. ఇడాలంటే తమలపాకులో ఒక పోక పెట్టి అట్లా ఇడాలిస్తారు. ఇడాలు ఇచ్చిన తర్వాత బట్టలు, కొత్త బట్టలు పెడతారు. కొత్త బట్టలు పెట్టుకున్న తర్వాత మెడలో పూలదండలు వేస్తారు. ఆడవాళ్ళకి తలలో కూడా పూలు ఇస్తారు. తర్వాత ఐదుగురు కానీ ముగ్గురు కానీ అట్లా మగవాళ్ళకు 5, ఆడవాళ్ళకు 3 చొప్పున ఒడి బియ్యం ఒడిలో పోస్తారు. ఈ విధంగా ఫస్ట్ పోసినప్పుడు జాకెట్ ముక్కతో పోయాలి. పోసిన తర్వాత బియ్యం పోసిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఇట్లా బొట్టు పెట్టి ఒడిలో ఉన్న బియ్యాన్ని బేసన్లోకి పోస్తారు. మా అక్క, మా చెల్లి వాళ్ళకు బియ్యాలు ఇప్పుతున్నారండి. ఒకసారి పోసుకున్నప్పుడు మా తమ్ముడితో మా చెల్లి, మా మరిది పోసుకున్నారు. వీళ్ళకి కూడా కొత్త బట్టలు పెట్టిన తర్వాత వచ్చినాక వీళ్ళు కూడా వడి బియ్యం పోసుకున్నారు. ఆల్రెడీ మా తమ్ముడు ఇంతకుముందే వేసుకున్నాడని కొత్త బట్టలు మళ్ళీ ఈసారి వేసుకోకుండా డైరెక్ట్ అదే బట్టల మీద టవాల్, కొత్త టవాల్ వేసుకొని వడి బియ్యం ఇట్లా పోసుకున్నారు. మళ్ళీ బియ్యం పోసుకున్నాక బేషన్లో అలా బియ్యం పట్టుకొని 5, ఆడవాళ్ళు 3 పోసి మొక్కాలి. తర్వాత ఉయ్యాల డెకరేషన్ అయిపోయింది. ఉయ్యాలలో డైరెక్ట్ వేయకుండా బాబులో పుట్నాలు కానీ శనగలు కానీ వేస్తారు. తర్వాత కొబ్బరికాయ బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే బాబుని ఉయ్యాలలో వేస్తారు. మా బాబాయ్ కొబ్బరికాయ కొడుతున్నాడు. తర్వాత మా బాబాయ్ చేతిలో అమ్మమ్మ, తాత, నానమ్మ, తాత, నానమ్మ ఉయ్యాలలో వేసిన తర్వాత ఎవరైనా పాట పాడమంటే ఎవరు పాడట్లేదు, ఊపుతారు.
అమ్మమ్మ, తాత ఇంకా నానమ్మ, తాత ఫస్ట్ ఉయ్యాలలో వేస్తారు బాబుని. ఉయ్యాలలో వేస్తారు. తర్వాత అందరూ పట్టుకొని ఊపుతారు.
ఎవరైనా పాట పాడమంటే పాడట్లేదు, మా అమ్మ పాడింది.
ఫస్ట్ వాళ్ళే పాటలు పాడట్లేదు, ఎవరు పాడట్లేదు. ఉయ్యాలలో.
పాట అయిపోయిన తర్వాత మళ్ళీ మా వాడు ఊపుతుంటే మంచిగా హాయిగా పడుకుంటున్నాడు. మనకి తర్వాత ఎవరికి తోచినట్టు వాళ్ళు గిఫ్టులు పెట్టారు. కొందరు గోల్డ్, కొందరు వెండి, ఇంకా కొందరు బట్టలు, కొందరు మనీ రూపంలో గిఫ్ట్స్ ఇచ్చారు. ఈమె మా అమ్మమ్మ. మా అమ్మమ్మ గోల్డ్ రింగ్ తీసుకొచ్చింది, పెడుతుంది.
ఇంక ఈమె మా చిన్నక్క బట్టలు పెడుతుంది. ఈమె మా రెండో అక్క, మా అమ్మ. అందరికన్నా లాస్ట్ నేను పెట్టాను. మా తెలంగాణలో అయితే ఈ విధంగా జరుగుతుంది. మీరు ఏ విధంగా.